సార్ మామిడికి కూడా నెమ్‌జాప్ వాడినాము గ్రోత్‌ఫిట్ రెండు సార్లు స్ప్రే చేసినాం సార్ నెమ్‌జాప్ వచ్చేసి ఆ, మొక్కకు ఐదు లీటర్లు పోసినాం షైనింగ్ బాగా వచ్చింది సార్ మన గ్రోత్‌ఫిట్ వాడిన ఇంకా వీటిపై వీటికి.
ఆ. ఆ. అంటే మనం మీరు ఒకటి తినుంటారు కదా ఆ టేస్ట్ ఎలాగుంది
అవును సార్ ఆ టేస్ట్ బాగుంది స్వీట్నెస్ ఉంది సార్ షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంది సార్ ఇంకా ఉమ్, పండినాక వారం రోజుల వరకు పెట్టినాం సార్ మనము షెల్ఫ్ లైఫ్ బాగుంది సార్
ఆ. ఆ. వెరీ గుడ్ ఇప్పుడు లక్ష్మణ ఫలం మామూలుగా క్యాన్సర్ పేషెంట్లకు ఇస్తారంటారు కదా ఆ.
మా క్యాన్సర్ పేషెంట్లకి ఇస్తారు సార్ అడ్వాన్స్గా ఇప్పుడు అందరూ స్టార్ట్ చేసినారు సార్ తినడం
ఆహా, ఆ. ఇప్పుడు ఇది- ఇది కాకుండా ఇంకా ఏమన్నా ఇందులో నుంచి ఏమన్నా ఈ లక్ష్మణ ఫలం కాకుండా ఇంకా ఏమన్నా మీరు ఆకులతో కానీ కొమ్మలతో కానీ ఏమన్నా చేస్తారా
సార్ ఈ ఈ ఆకులు బాగా ఉమ్, ముదిరిన తర్వాత నీడను ఆరబెట్టి మనము కిట్ లాగా రెడీ చేసి ఇస్తాం సార్ ఈ ఆకులు ప్లస్ ఈ స్టెమ్స్ కూడా కలిపి ఇస్తాం సార్ అవును సార్ ఇవి కూడా బ- నీడను ఎండబెట్టి ఒక టూ మంత్స్ ఎండబెట్టి వాటితో పాటు ఇవి రెండు కలిపి ఉమ్, ఎండబెట్టి మనం కిట్ లాగా ఇస్తాం సార్ ఉమ్.
ఆ. ఆ. ఓహో ఇవి కూడా ఆహా. ఆ. ఆ. ఆహాహాహా.
అవి బాయిల్ చేసుకొని ఆ వాటర్ తాగితే సరిపోతుంది సార్ క్యాన్సర్కే సార్.
ఆ. ఇది కూడా క్యాన్సర్కే ఆహా.